తుమ్ముల తక్కువ మానవ రాక్షసుడు. ఒక గాలివాన నిండిన మధ్యాహ్నం టిమ్ అనే పిల్లవాడు ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతనికి ఒక తుమ్ము రాబోతోందని అనిపించింది. అని అతను అలాంటి పెద్ద తుమ్మును తుమ్మాడు. పక్కనే ఉన్న చెట్లు కంపించిపోయాయి. కాని ఆ తర్వాత ఒక విచిత్రం జరిగింది. ఎవరికీ కనిపించకుండా ఒక చిన్న, మృదువైన, పెద్ద కళ్లతో ఉన్న జీవి అతనికి ముందుకు వచ్చేసింది. నీకు ఆశీర్వాదం అని ఆ జీవి చెప్పింది, తన ముక్కు రుద్దుకుంటూ. టిమ్ కన్నుగప్పించాడు. నీవు నీవు ఎవరు? నేను తుమ్ముల రాక్షసుణ్ణి. నీవు పెద్దగా తుమ్మినందువల్ల నేను గాలిలోంచి బయటికి వచ్చేశాను అని ఆ జీవి చిరునవ్వుతో వివరించింది. టిమ్ నమ్మలేకపోయాడు. తుమ్ముల రాక్షసుడు, నీవు ఏం చేస్తావు? ఎవరైనా తుమ్మినప్పుడు అది ఎక్కడ నుండి వచ్చిందో తెలుసుకోవాలి, వాళ్లకు ఆశీర్వాదం చెప్పాలి. కాని నీవు అంత పెద్దగా తుమ్మినందువల్ల నేను ఇక్కడికి వచ్చేశాను అని రాక్షసుడు కిందకి పైకి ఆడుతూ చెప్పాడు. నీవు కూడా తుమ్ముతావా అని టిమ్ ఆసక్తిగా అడిగాడు. తుమ్ముల రాక్షసుడు తల ఊపాడు. ఎవరైనా నన్ను గుక్కించి కుతుకుతులు పెడితేనే అని ఆలోచించి నవ్వుతూ చెప్పాడు. టిమ్ దీన్ని ప్రయత్నించాలి అని నిర్ణయించాడు. అతను ఆ రాక్షసుని మృదువైన పొట్టను గుక్కించాడు. ఒక్కసారిగా రాక్షసుడు బలంగా తుమ్మాడు మరియు అతను తలకిందులుగా తిరిగిపోయాడు. రాక్షసుడు మళ్లీ మళ్లీ తుమ్ముతూనే గిరగిరా తిరుగుతున్నాడు. టిమ్ అంత హసించాడు. అతని పొట్ట నొప్పిగా మారింది. ఇది నా జీవితంలో వినిపించిన అత్యంత హాస్యకరమైన తుమ్ము అనిపిస్తోంది అని అనుకున్నాడు. ఆ రోజు నుంచి ప్రతిసారీ టిమ్ తుమ్మినప్పుడు తుమ్ముల రాక్షసుడు తన చుట్టూ ఎక్కడైనా ఉందో చూడడానికి చూస్తుండేవాడు. మరో తుమ్ము కోసం వేచి ఉండేవాడు.